ఒక 50 శ్లోకాలు అయ్యాయి. ఇవాళ ఎంత సంతోషకరమైనటువంటి రోజంటే అరుంధతి గారు చక్కగా ఈ కైలాస గౌరి అనేటువంటి నోము వినిపించట్లేదా? అయితే ఇక్కడ శివే శృంగారార్థ తదితర జనే కుస్సనపర సరోషాగంగాయాం గిరిసనయనే విస్మయవతి హరాహిభ్యో భీత సరసిరుహ సౌభాగ్య జయని సఖీషు స్మేరాతే మయి జనని దృష్టిశ్చ కరుణ అన్నారు. ఏం చేస్తుందట అమ్మవారు? శివుడి కేసి చూసినప్పుడు శృంగారంగా చూస్తుందట. ఏమయ్యా నేను ఎంత అందమైన భార్యను నీకు, ఎంత చక్కగా ఉన్నాను అని. అంతకుముందు ఇంకోసారి కళ్యాణం అప్పుడు ఏమైందిట, ఆయనేమో తెల్లగా చక్కగా ఉండి ఇంత పొడవుగా అందంగా చాలా బాగున్నట్ట. ఈవిడేమో పొట్టిగా ఉందిట, నల్లగా ఉందిట. ఉండేసరికి ఆయన ఏం చేశాట, పెళ్లిపీటల మీద కాళీ అని పిలిచాట. ఏదన్నా చేస్తే ఊరుకుంటాం కానీ నువ్వు అందంగా లేవని ఎవరన్నా అన్నారంటే మనం ఊరుకుంటామా చెప్పండి? అందంగా లేకపోతే పెళ్ళిళ్ళు ఎలా అవుతాయి మనందరికీ? బాగున్నామనే కదా పెళ్లి చేసుకున్నారు మనని, అవునా? అయితే ఆవిడ కోపం వచ్చేసిందిట. కోపం వచ్చేసి ఏం చేసిందిట, ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని ఆ పెళ్లిపీటల మీద జపం చేసేస్తుందిట. జపం చేస్తుంటే ఆయనకి వైబ్రేషన్స్ వచ్చేస్తున్నాయి. బాబాయ్ ఏం చేస్తున్నావు నువ్వు అని అడిగట. ఎందుకన్నావు నువ్వు నన్ను నల్లగా ఉన్నావని, నేను ఇప్పుడు నీకన్నా అందంగా కనిపించేటట్లు ఏం చేస్తావో చెయ్యమందిట. రామచంద్ర నేరకపోయి అన్నాను కాళీ అని. అప్పుడు ఆయన ఏం చేశాట, నువ్వు గౌరీ అన్నట్ట. గౌరీ అనేసరికి ఈవిడ పసుపు నలుపు ఎరుపు వర్ణంతో కలిపినటువంటి ఒక చక్కటి మామిడి పండు ఉంటుంది చూసారా, ఆ రంగు వచ్చేసిందిట. వచ్చేటప్పటికి అప్పుడు ఆవిడ సంతోషపడిందిట. చూసావా నీకన్నా నేను ఎంత బాగున్నాను అందుట. అందరూ ఎంత బాగుంది పెళ్లి కూతురు కళకళ ఆడిపోతూ, ఏమి జుట్టు, ఏమి చక్కగా కళ్ళు ఎంత బాగున్నాయి, ఆ బొట్టు ఎంత బాగుంది, ఆ నవ్వు ఎంత బాగుందని అందరూ ఈవిని విమర్శించడం మొదలుపెట్టేసరికి అమ్మయ్యా అనుకుని సంతృప్తి పడి అప్పుడు నేనే నీకన్నా అందమైన దాన్ని అని చెప్పారట. అయితే ఈవిడ అందుకనే ఏం చేస్తుందట, ఆయనకేసి శివే శృంగారార్థ, ఆయనకేసి గోముగా చూస్తూ ఉంటుందట, నేను ఎంత అందమైన దాన్నో చూడు అని. శివే శృంగారార్థ తదితర జనే కుస్సనపర సరోషా గంగాయం, మిగతా వాడ ఎందు వేరే విధంగా ఉంటుందట. సరోషా గంగాయం కాస్త ఆయనతో ఏదన్నా సరదాగా మాట్లాడదామో లేకపోతే ఏదన్నా ఒక రహస్యం చెప్పడమో చేద్దామని ఈవిడ హైట్ తక్కువ ఆయన హైట్ ఎక్కువ కదా, తలెత్తి ఆయన కేసి చూస్తుందట. ఎవరు కనిపిస్తారు? సరోషా గంగాయం, పైన గంగ కనిపిస్తుందట. ఇలా ఇలా కొట్టుకుంటుందట. కొట్టుకుని ఇదొకటి ఏదన్నా నా భర్తతో కాస్త హాయిగా మాట్లాడుకున్నామంటే నాకు యోగం లేదు, దీన్ని తెచ్చి నా నెత్తి మీద పెట్టుకున్నాడు, ఏది మాట్లాడదామన్నా ఇది ధన్యమని ఎత్తి చూస్తూ ఉంటుంది పైకి, ఈశ్వర అనేసరికల్లా పైకి చూస్తూ ఉంటుంది అని అనుకుందిట.
సరోషాగంగాయాం గిరిసనయనే విస్మయవతి హరాహిభ్యోభీత. ఆ యొక్క పాములు ఉంటాయి కదా, ఆయన చేతులకి అలంకారం చేసుకుంటాడు. అవన్నీ వీళ్ళిద్దరూ పక్క పక్కన కూర్చుంటే ఆవిడ్ని మధ్య మధ్యలో నాలుకతోటి నాకుతూ ఉంటాయట. భయపడిపోతున్నట్లు ఒళ్ళు జలదరిచ్చినట్లుగా పెడుతుందట ముఖం. ఎలాంటి తల్లి ఆవిడ! కళ్ళు మూస్తే సృష్టి మొత్తం అయిపోతుంది, కళ్ళు తెరిస్తే మళ్ళీ సృష్టి ప్రారంభం అవుతుంది. అంత సృష్టిని లయం చేయగలిగింది, అంత సృష్టిని మళ్ళీ పునర్జీవనం చేయగలిగిన తల్లి చిన్న పాముల్ని చూసి దడుసుకున్నట్లుగా మొహం పెడుతుందిట. తదితర జనే కుశనపర సరోషా గంగాయాం గిరిసనయనే విస్మయవతి హరాహిభ్యో భీత సరసిజ సౌభాగ్యజన్ని సఖీషు స్మేరాతే మయి జన్ని దృష్టి. ఆ సఖులందరినీ చూసి అనుకుంటుంటారు, అంటే మనందరం పాపం వీళ్ళు ఎప్పటి నుంచి లలిత సహస్రనామం చదువుతున్నారో వదలకుండా చదువుతున్నారు. ఏ గుళ్ళో పూజ ఉన్నా చక్కగా తయారైపోయి బంగారు తల్లుల్లాగా వచ్చేస్తున్నారు. ఆ తర్వాత వాళ్ళు టీవీలు చూడండి, సీరియల్స్ చూడండి, సినిమాలు చూడండి, ఫోన్లు వదలకుండా ఉండని, ఏం చేసినా పాపం నన్నైతే దృష్టిలో పెట్టుకున్నారు కదా అని మనందరికేసి చాలా ప్రేమగా చూస్తుంది. ఆవిడ చుట్టూ ఉంటారు కదా సప్తమాతృకులు వీళ్ళందరూను, వాళ్ళందరికేసి ఎంతో ప్రేమగా చూస్తుందట. శంకరాచార్యులు వారు ఏమంటున్నారంటే, అమ్మ నువ్వు ఎవరికేసైనా ఎలా చూడు, మరి నాకు అభ్యంతరం లేదు, నీకు వాళ్ళకి కావాల్సినట్లు వాళ్ళ కేసు చూసుకో, నన్ను మాత్రకి కరుణతో చూడమ్మా అన్నారు. మయి జనని దృష్టిస్య కరుణ, ఒక్క కరుణతోటి చూడన్నారు. ఎంత తెలివైనా చూడండి, కరుణ అనేది ఉంటే ఏమవుతుంది, అన్నీ వచ్చేస్తాయి, ఈ పై చెప్పిన లిస్ట్ అంతా వచ్చేస్తుంది. అందుకని నువ్వు కరుణతో చూడమ్మా నన్ను, మిగతా వాళ్ళందరికేసే ఎలా చూసుకున్నా పర్వాలేదు అని చెప్పేసి చెప్పారట. అందుకని అమ్మవారిని నీ కరుణ మా మీద ఉండాలని అడగాలి కానీ ఇల్లు కావాలి, కారు కావాలి, చీర కావాలి, నగలు కావాలి, సినిమా టికెట్లు కావాలి, ఫస్ట్ రోజే వెళ్ళిపోవాలి నేను, ఇవి మానేయండి. కరుణ కావాలని అడగండి. అర్థమైందా అందరూ? అందులో 20, 30, 38వ శ్లోకమా, 32వ శ్లోకమా? ఓయ్ అర్చన శివే ఏంటది 32వ శ్లోకం పంచదశి మంత్రం.
32. శివశక్తి కామః 32.
32, 33 శ్లోకాలు రెండు కూడా ప్రతిరోజు పారాయణ చేయండి, ప్రతిరోజు చదువుకోండి. తెలిసిందమ్మా? అందుకని అమ్మవారి మీద దృష్టి పెట్టుకోండి. అమ్మని ఇది కావాలి అని అడగండి, మీరు కావాలి అని అడిగితే ఆవిడ ఇవ్వదు, గుర్తుపెట్టుకోండి. ఆవిడ వదిలేయండి, నాకేం కావాలో నువ్వు చెయ్యని చెప్పండి. నువ్వేం చేస్తే నేను హాయిగా ఉంటానో, నువ్వు ఏం చేస్తే నా మనసు చంచలమై ఇంకో చోటకి వెళ్ళకుండా ఉండి నీ మీదే లగ్నమై ఉంటుందో అది చేసి నన్ను చూడమ్మా అని చెప్పండి.
అంతేగాని నువ్వు అది చెయ్యి ఇది చెయ్యి అంటే మనం డైరెక్టర్లం కాదు. ఆవిడ ఆల్రెడీ మొత్తం అంతా ప్రిపేర్ అయ్యి ఉంది మనకేం చేయాలో, మనం ఎందుకు డైరెక్ట్ చేయాలి? అందుకోసం అని చెప్పి అమ్మవారిని ప్రార్థించేటప్పుడు నువ్వు ఏది ఇస్తే దాన్ని నేను సంతోషంగా నేను అనుభవిస్తానని చెప్పండి. మీ కర్మలు ఏమున్నాయో, బ్రహ్మ మీ నుదుట మీద ఏం రాత రాశాడో అవి అన్నీ కూడా సంతోషంగా అనుభవించండి. అర్థమైందా? తర్వాత శ్లోకం.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.